నమస్కారం మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ఈరోజు మీ వద్దకు ఒక మంచి డిష్తో వస్తున్నాను. దీనికి కావలసిన పదార్థాలు: వెల్లుల్లి, ఉల్లిపాయ, జీడిపప్పు, కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, పచ్చి బఠానీలు. ఇప్పుడు పచ్చి బఠానీలను బాగా ఉడకబెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత బియ్యాన్ని మనకు 2 గ్లాసుల బియ్యం అంటే పావు కేజీ బియ్యం నానబెట్టి ఉడికించి, అంటే బాగా ఉడికించకూడదు, కొంచెం పుల్లలు పుల్లలుగా, రైస్ పుల్లలు పుల్లలుగా ఉండేట్టుగా ఉడికించి చూడండి ఇలా వడగట్టి ఉంచుకోవాలి. నీళ్ళంతా ఫుల్లుగా వడిగే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు పాత్ర స్టవ్ మీద పెట్టి 2 స్పూన్లు బట్టర్ వేసి, ఆ బట్టర్ బాగా కరిగి కాగేంత వరకు వేచి ఉండి, తర్వాత వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి వేసి బాగా పచ్చిపోయేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు మనం కలబెట్టాలి. దాని తర్వాత పచ్చిమిర్చి, చిన్న చిన్నవిగా తరుక్కున్న పచ్చిమిర్చి వేయాలి. 2 పచ్చిమిర్చీలు చాలు. బాగా మాడనిచ్చి పచ్చి వాసన పోయేంత వరకు మాడాలి. చూడండి. దాని తర్వాత జీడిపప్పు, మనకెంత కావాలనో అంత జీడిపప్పు వేసుకొని బాగా వేయించాలి. చూడండి, బాగా ఎంత బాగా వేగుతుందో. బాగా వేయించిన తర్వాత ఉల్లిపాయలు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేయాలి. వేసి బ్రౌన్గా వచ్చేంత వరకు, ఉల్లిపాయలు బ్రౌన్గా వచ్చేంత వరకు మనం కలబెడుతూ ఉండాలి. మనం ముందుగానే ఉడికించుకొని పెట్టిన పచ్చి బఠానీలు వేసి కలబెట్టాలి. చూడండి, ఇలా కలబెట్టాలి.
బాగా బ్రౌన్గా వచ్చిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకుని ఉన్న రైస్ పుల్లలు పుల్లలుగా ఉండాలి. అది ఆ రైస్ని వేసి బాగా మిశ్రమాన్ని బాగా చేరేంత వరకు కలబెట్టి చూడండి. మనం వేసిన ఉల్లిపాయలంతా బాగా ఉడికి కరిగిపోయేంత వరకు కలబెట్టాలి అన్నమాట. చూడండి, మిరియాల పొడి కొంత ఒక స్పూన్ మిరియాల పొడి వేస్తే చాలు. ఒక స్పూన్ మిరియాల పొడి వేసి కొత్తిమీరని పైన చల్లి ఆ తర్వాత లైట్గా కలబెట్టుకొని అంతా చూడండి, కలర్ ఎంత మంచి కలర్ వస్తుందో, ఎంత వాసన వస్తుందండి, మంచి ఫ్లేవర్. ఇప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలు. నెయ్యి వేసి బాగా కలబెట్టిన తర్వాత స్టవ్ని స్లిమ్లో పెట్టి ఒక 3 నిమిషాలు వేసిన తర్వాత అందమైన friderice సర్వ్కు రెడీగా ఉంది.